Ninety nine T V Chitraseema ప్రేక్షకులకు నమస్కారం. సూపర్ హిట్ సాంగ్స్ అనేటటువంటి కార్యక్రమానికి స్వాగతం. నైంటీ నైన్ టీవీలో మనం ఈ కాన్సెప్ట్ కొత్తగా తీసుకున్నాం. అంటే ఈ సినిమాలు, కొత్త సినిమాల్లో పాటలు, ఇందులో పాటలు ఉంటాయి, సంగీత దర్శకులు, అలాగే వాళ్ళ యొక్క వాళ్ళు ఇచ్చేటటువంటి ట్యూన్స్, పాట, పాటకు రాగం అన్నీ కూడా ఇంతకు ముందు మాదిరిగానే అన్నీ ఉంటాయి ఇందులో. సరే, ఈ సినిమా పేరు అంటే పేరు ముందు పాట పేరు మంచి మనసులు. మంచి మనసులు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి ప్రధాన పాత్రలు ఇందులోను. వారి మీదే నేను ఇప్పుడు చెప్పబోయే సాంగ్ కూడా వారి మీదే ఉంటుంది. ఆ పాట నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే, పువ్వు లేక తావి విలువ లేనిదే అది నిజములే అనేది సాంగు. అయితే రచన దాశరథి. ఈ పాటకు దాశరథి రాశారు ఈ పాటని. అలాగే సంగీతం కేవి మహాదేవన్, సంగీతం కేవి మహాదేవన్ గారు. అలాగే పాటకు రాగం నేను అన్నీ అయిన తర్వాత నేను ఎండింగ్లో చెప్తాను. ఈ మంచి మంచి సినిమాలో ఆదుర్తి సుబ్బారావు గారు దీని దర్శకులు అనమాట. ఈ ఆదుర్తి సుబ్బారావు గారు అనేటప్పటికీ దర్శకులందరికీ కూడా ఆయన పితామహుడు అనమాట. నిజం చెప్పాలంటే చాలా సీనియర్ మోస్ట్ అనమాట. ఆయనకు అన్ని అన్ని అంటే అంశాలు చాలా ఉంటాయి ఇందులో. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అని ఇరవై నాలుగు అంశ ఇరవై నాలుగు సెక్షన్స్ ఉంటాయి ఇందులోను. అన్నింటిలో కూడా ఆయన ఆరితేరిపోయి ఉన్నారు ఆదుర్తి సుబ్బారావు గారు. ఆయన ఎంతోమంది అద్భుతమైనటువంటి డైరెక్టర్ని మనకు అందించారు. అందులో కళా తపస్వి కె విశ్వనాథ్ గారు కూడా కొన్ని కొన్ని సినిమాలకు ఆయన దగ్గర పనిచేశారని అని అనుకున్నారు. మరి అయితే ఇక పాటకు మహాదేవన్ గారు ఒక ట్యూన్ ఇచ్చారు ఈ పాటకి. ముందు పాటకు ట్యూన్ ఇవ్వాలి కదా, ట్యూన్ ఇస్తేనే కానీ మరి లిరిక్ రైటరు పాట రాయలేడు కదా. అంటే పాత రోజుల్లో అంటే పాట రాసి ఇచ్చేసేవారు, దానికి ఆ పాట ఇచ్చేసిన తర్వాత పాటకు ట్యూన్ కట్టేవారు. ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, అంతా మార్పు వచ్చింది. అసలు విధానమే మారిపోయింది, ఇండస్ట్రీ విధానమే మారిపోయింది. ఇప్పుడంతా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి ముందుకి అంచేత ముందు ట్యూన్ తీసుకుని ఆ ట్యూన్కి బాణీలు కట్టి దానిని కంపోజ్ చేసి చేయవలసిన పరిస్థితి ఉందన్నమాట.
అంచేత ముందు ట్యూన్కే ఆ ట్యూన్ని బట్టి ఆ మీటర్లో ఆయన రైటరు రాయాలి పాట. అంటే ఎక్కడ ఆ ట్యూన్ ఎంతవరకు వచ్చి ఎక్కడ ఆగింది, ఎక్కడ హై పిచ్లోకి వెళ్ళింది, ఎక్కడ మళ్ళీ మామూలుగా వచ్చింది, ఎక్కడ మందరంలోకి వెళ్ళింది, ఇవన్నీ చూసుకుని ఆయన పాట రాస్తారనమాట. అయితే పాట పేరు ఏమిటంటే నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే అనే పాట అది. ఇది సిచ్యుయేషన్కి తగినట్టుగా ఆయన పాట రాశారనమాట. ఈ పాట ఆ సిచ్యుయేషను వాళ్ళు వెళ్ళి వాళ్ళు అంటే అక్కడ ఎలా జరుగుతుందంటే ఒక సిచ్యుయేషన్లో సావిత్రి గారి ఇంట్లో అద్దెకుంటాడు ఆయన, నాగేశ్వరరావు గారు. అంటే వాళ్ళ పేర్లే చెప్తున్నాను, అందులో పాత్రల పేర్లు కాదు. ఆయన వెళ్ళిపోతానని అనుకున్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య కొంచెం లవ్ అఫైర్ అంటే ప్రేమ చిగురిస్తుంది. అప్పుడు ఆయన్ని నువ్వు లేక నేను లేను, నేను లేక నువ్వు లేవు అనేటటువంటి సందర్భంలో వస్తున్నటువంటి పాట ఇది. ఆ పాట ట్యూను ఎలా ఇచ్చారంటే ఆయన ట్యూను బాగానే ఇచ్చారు, కాకపోతే ఆ పాట కూడా కొంచెం టైం తీసుకున్నారు, టైం తీసుకుని రాశారు పాటని. ఈ పాట టైం తీసుకుని రాయడం అంటే నిజంగా దాశరథి గారు పాటలు ఎన్నో పాటలు ఆయన, మామూలు పాటలు కాదు ఆయన, కవాలీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అసలు ఆయన ప్రతి పాట సూపర్ హిట్టే. ఇది కూడా సూపర్ హిట్ సాంగ్ ఇది. ఈ పాట ఏంటంటే ఆయన ఇచ్చిన ట్యూన్కి ఏంటంటే నన్ను నన్ను అనే ట్యూను ఆయన ఇచ్చారు. దీనికి మహాదేవన్ గారి ఇచ్చిన ట్యూన్కి ఆయన ఏం పాట ఏం రాశారంటే అందులో అందులో పాటలు అక్షరాలు కలిసేటట్టుగా నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే అని ఆయన ఇచ్చారు. అది పల్లవి. తర్వాత చరణం కూడా చాలా చాలా అద్భుతంగా రాశారు. చరణం విషయంలో మనం అది కూడా బాగానే రాశారు. కొద్దిగా పాట మీకు పాడి వినిపిస్తాను. పాటలో ఎక్కడైనా హెచ్చుతగ్గులు కానీ గమకాలు కానీ సరిగ్గా పడకపోతే అన్యదా భావించవద్దు. నేను వినిపించడం కోసం ప్రయత్నం చేస్తున్నాను కానీ నేనేం సంగీత దర్శకుడు కాదు, సింగర్ని అంతకంటే కాదు. అంటే ప్రోగ్రాం వీడియో మనం చేస్తున్న వాళ్ళం కాబట్టి ఏదో మాటలు చెప్పేసి ఆ నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే అని చెప్పకుండా చిన్న రాగమాలికలాగా చెప్తాను. ఏమైనా తప్పులుంటే మీరు అన్యదా భావించవద్దు, అవి చూడండి. ఆ పాట ఏమిటంటే నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే, నీవు లేక నేను లేని లేనులే లేనులే, నీవు లేక నేను లేని లేనులే నిజములే అని వచ్చింది. అందులో ఇంకో చరణం ఉంది, ఆయన పాడతారు. ఇదే సావిత్రి గారు పాడతారు ముందు, తర్వాత అక్కినేని పాడుతున్న పాట. పువ్వు లేక తావి విలువ లేనిదే అది నిజములే, నీవు లేక నేను లేని లేనులే లేనులే అని ఆయన పాడతారనమాట. ఈ పాట ఆ విధంగా కంపోజ్ చేశారు. చాలా మంచి పాట ఇది. ఈ పాట విషయంలో ఇంకా ఒక విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, దాశరథి గారు రాసిన ప్రతి పాటకి కూడా ఆయన ఎక్కువ టైం తీసుకోరు, నిర్ నిర్మాతల్ని ఇబ్బంది పెట్టరు. అంటే ఎక్కువ టైం తీసుకోరు అని ఎందుకంటున్నానంటే, ఈ ఈ ఈ విషయం ఇప్పుడు అప్రస్తుతమైనా కానీ కొంతమంది రచయితలు ఆత్రేయ గారు ఉన్నారంటే చాలా టైం తీసుకుంటారు. అలాగా దాశరథి గారు అంత టైం తీసుకోరు, చాలా బాగా వెంటనే ఆయన సాంగు రాసి ఇచ్చేస్తారనమాట. ఇక ఇప్పుడు సాంగ్ గురించి అలాగే దేని గురించి మనం లాస్ట్లో చెప్పేసి నేను ముగిస్తానన్నమాట. అయితే సినిమాకి దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారు, అలాగే పాట రాసిన వారు దాశరథి, సంగీతం కేవి మహాదేవను. ఇక దీనికి రాగం ఉందని చెప్పాను కదా, ఈ రాగం చివరిలో చెప్తానని చెప్పాను. చివరిలో చెప్తానంటే మీకు చివరిలో చెప్పిందే గుర్తుంటుంది ఎక్కువ, మధ్యలో మామూలుగా స్టోరీగా రాస్ అవన్నీ వస్తాయి, లాస్ట్లో చెప్పిందే గుర్తుంటుంది అనమాట. అందుకని రాగం అనేది ఏ రాగంలో చేశారనే ఆ విషయాన్ని మీకు చివరిలో చెప్దామని చెప్పి ఆగాను. ఆ ఏ రాగంలో చేశారంటే ఈ పాటని మోహన రాగం, మోహన రాగంలో ఈ పాటను కంపోజ్ చేశారు. అంటే మోహనంగా ఉంటుందన్నమాట ఇది. ఆ పాట కూడా మీకు తెలిసినదే కదా. నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే, నీవు లేక నేను లేని లేనులే లేనులే. అంటే చరణాలు ఇంకా ఉన్నాయి. తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నాలో నీలోని హొయలు నాలోని వగలు అనే ఇంకా చాలా పాట ఉంది. మొత్తం అంతా పాడితే స్థానం మనకు సమయం సరిపోదు, అంచేత మొదటి చరణమే వినిపించాను. మరి రేపు ఒక మంచి పాటతో, మంచి సూపర్ హిట్ సాంగ్తో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. మరి ఈ పాట ఇంతతో ముగిద్దాం. రేపు మళ్ళీ ఇంకో మంచి పాటతో మనం కలుద్దాం. నమస్తే, సెలవు.